Hey guys, welcome back to my channel. రీసెంట్గా అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అంటే కొన్ని రోజు ఒక 4-5 రోజుల కిందట పత్తి చెట్ల తోట ఇట్లుండే, అది క్రాసింగ్కి వచ్చేసింది. కంపెనీ వాళ్ళు వచ్చి పోతు చెట్లని పెట్ట చెట్లని సపరేట్ చేసేస్తారని పోతు చెట్లు అయితే ఆ పక్క 6 సార్లు వదిలేసినారు. ఇవన్నీ కూడాను పెట్ట చెట్లు అనమాట. ఇప్పుడు క్రాసింగ్ అంటే ఏది అని అడిగినారు కదా, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇవైతే పొద్దున్నే ఎండ రాకనే పోతు చెట్ల నుంచి పూలు పెరికేస్తారు. ఇప్పుడు ఈడుంది కదా, ఇది పెట్ట చెట్ల పూలు అనమాట. దీన్ని ఏం లేదబ్బా, ఈ రేకుల్ని ఇట్లా పెరికేస్తారు. ఈ ఒత్తి ఉంటుంది కదా, ఈ ఒత్తిని ఈ ఒత్తికి రుద్దుతారు ఇట్లా. ఇట్లా అయిపోయిన తర్వాత క్రాసింగ్ అయిపోయినట్టు అర్థం. మనకు క్రాసింగ్ నిలిచిందా లేదా అని ఇక్కడ ఈ పువ్వు మొత్తం ఉదిరిపోతుంది అనమాట. ఈడుంది కదా, ఇట్లా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దో ఈడ కాయ వచ్చింది కదా, ఈ కాయ సైజు బట్టి చెప్పేస్తారనమాట క్రాసింగ్ నిలబడిందా లేదా అని. ఇదేనండి క్రాసింగ్. పత్తి అంటే కొంచెం కష్టమే, ఎందుకంటే పని సులభం. పత్తి చెట్లు క్రాసింగ్ అంటే చాలా హీట్ ఎక్కువ, మనుషులు అయితే తట్టుకోలేరు అన్నమాట. ఉన్నట్టు ఉన్నట్టే లావ్ అయిపోవచ్చు, సన్నగా అయిపోవచ్చు, లేదంటే కళ్ళు తిరిగేది సంథింగ్ అట్లా ఏదన్నా అవ్వచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసేయండి. Bye bye.